కానీ ఎలా నచ్చాడురా అంటే కానీ ఎలా నచ్చాడురా అంటే
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఫైవ్ మెంబర్స్ అట్లా ఈయనకే ప్రపోజ్ చేశారు.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
వస్తే పిచ్చి పిచ్చి మెసేజెస్ పెడతారు.
ఏ, ఒక్క ఒక్క వర్డ్ ప్లీజ్.
అచ్చో వినలేము అది మనం.
అట్లా ఎందుకు వస్తాయి నాకు కూడా అర్థం కాదు.
అందగాడి కాదు అందుకే.
ఇది ఒకటి నాకు బాగా నచ్చుతుంది.
అందగాడు ఆటకొచ్చాడే, సందకడ వేటకొచ్చాడే, కన్ను కొట్టుకొచ్చాడే, మల్లెపూలు చుట్టుకొచ్చాడే.
అసలు నన్ను చూసి ప్రాంక్ చేయాలని ఎలా అనిపించింది? అప్పటికి అడిగాను కదా, చెప్పాలి కదా.
అంటే ప్రాంక్
నేను అసలు ఇంటర్వ్యూ చేయను ఇంకా.
So hi to all, welcome to our channel. ఈరోజు మనకి సుమన్ టీవీలో మళ్ళీ ఇంటర్వ్యూ ఉంది. ఆ, manjusha అక్క చాలామందికి తెలుసు. సో ఆ అక్కతో ఇంటర్వ్యూ ఉంది. సో ఎంత వీలైతే అంత ట్రై చేద్దామని కెమెరా అయితే తీసుకెళ్తున్నా. అక్కడ వీలైతే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
I'm waiting.
ఈడికొచ్చిన ప్రాంక్ వదులుతలేడు, దొ- దొంగలాగా తయారైన.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు?
యాక్చువల్లీ అక్క చాలా షార్ప్ అంట, బట్ మనం ఇంకొంచెం షార్ప్గా ట్రై చేద్దాం.
వచ్చిందండి వయ్యారి.
వైట్ లేదు కదా. నేను వెయిట్ తగ్గాను, జరుగు. నేను వెయిట్ తగ్గాను, జరుగు.
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
జరగదు, తిరుగుతుంది అది.
నిజంగా తీసేస్తాడు కదా, జరుగుతాయి.
అది గిట్ట తీసిటేరా. ఎందుకు?
యాక్చువల్లీ అక్క లోపల ఉంది అంటే అక్కని చూస్తే నవ్వు వస్తుంది.
ఏం చేద్దామంటావు మరి?
ఎట్లా చేద్దాం ఏమని అర్థమవుతుంది అంటే సీరియస్ అవ్వాలి, ఏం సీరియస్ అవ్వాలి అర్థం అవ్వట్లేదు. బట్ అంటే కెమెరామ్యాన్ వాళ్ళు కూడా చెప్పేసిన, అంటే ఇంతకుముందు ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఆ అబ్బాయి ఉన్నాడు, పరిచయం అయిండు. సో చెప్పిన చెప్పాలంటే చిన్న ఏమో నవ్వక మమ్మ అని చెప్పిన, టెన్షన్ టెన్షన్గా ఉంది. చూద్దాం ఏమని చెప్తావో అర్థమవుతలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఎందుకు బుక్ చేయలేదు?
ఏమో ఇక్కడ ఏ టైం అవుతుందో అక్క.
ఏం అవ్వదు, One one hour అవుతుంది కదా.
max one hour అవుతుంది కదా,
ఆ,
ఫార్టీ మినిట్స్ మినిమం.
పర్లేదు, సిక్స్ థర్టీ.
గుంటూరు కారం ఉంది అందుకని.
మూవీయా? ఏ టైంకి?
సిక్స్ థర్టీకి ఉంది
సిక్స్. ఎక్కడ
అల్వాల్.
అయిపోతుంది? ఫోర్ లోపే అవ్వ ఫోర్ లోపే అవ్వగొట్టేస్తా, ఓకేనా?
అదే వన్ అవర్ అవుతుంది మ్యాక్స్ కదా. ఎంత? Three twenty.
Hi Ravivarma, hi Santhoshi.
Hi hi sister.
Hi అక్క, హాయ్.
Intro ఏం చెప్పలేదు అనుకుంటున్నారు కదా,
ఉమ్,
అవును
అంటే యాక్చువల్గా మీరు అందరికీ తెలుసు, public persons.
అవును,
Hi, welcome to Suman T V. And నాతో పాటు ఈరోజు ఒక సూపర్ యూట్యూబర్స్ ఉన్నారు, కపుల్ వచ్చారు, చాలా బాగా pranks చేస్తారు.
అదంతా అదంతా కామన్ అంటారా?
ఇదంతా కామన్ కదా,
అవును,
కొంచెం వేరేగా వెళ్దాం అయితే.
డిఫరెంట్గా కొంచెం లిటిల్ బిట్.
డన్. ఓకే.
సో మంచిగా రెడీ అయ్యి వచ్చారు
ఉమ్.
లే మీకంటే మేము అంతేమీ అంతలేము.
కదా.
లే మీకంటే మేము అంతేమీ అంతలేము.
కదా
మేము జస్ట్ ఇంటికాడ టచ్అప్ చేసుకుని వచ్చినాం.
మళ్ళీ పంచి.
కొంపతీసి ఇప్పుడు ఏమైనా ప్రాంక్ చేస్తున్నారా నా మీద?
లేదు లేదు.
ప్రాంక్ ఎందుకు చేస్తాం అక్క, నువ్వు ఇంత చెప్తావు. మేము వచ్చి ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయింది,
నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
అందుకే ప్రాంక్ చేయట్లేదా?
చేయలేకపోతున్నాం. అంటే ఇంటి దగ్గర చేస్తూ ఉంటాం కదా, సో అందుకని చెప్పేసి
అందుకని ఇక్కడ ప్రాంక్ చేయలేదా?
చేయలేదు.
లేకపోతే నేను పిచ్చిదాన్ని అయిపోతాను జనాలు.
అంటే
ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, ప్రాంక్ అనగానే ఇది స్క్రిప్ట్ కదా, ముందే ప్రాంక్ చేస్తున్నారని తెలుసు కదా,
ఏది? ఆహా, ఆ కామెంట్స్ అన్నీ వస్తుంటాయి,
ఇది రియల్ ప్రాంకా లేకపోతే స్క్రిప్ట్ ప్రాంకా
అదే ముందే మాట్లాడుకున్నారా అంటారు.
ఉమ్,
అని అంటారు.
అంటే నేను ప్రాంక్ ఛానల్ అని చెప్పేసి ఇక మొత్తం ప్రాంక్సే చేస్తాను అక్క, మరి వింతగా.
అది విన్నారు కదా, మన వాళ్ళకి క్లారిటీ వచ్చింది. సో మొత్తానికి ఒక చిన్న బేబీ అంటే లైఫ్ అనేది ఎలా స్టార్ట్ అయింది, ఎలా టర్న్ you turn ఎలా వచ్చింది, సో ఎలా మ్యారేజ్ చేసుకున్నారు, తాళి కట్టి పెళ్లి చేసుకుంటారు
ఉమ్.
నాకు అదే వచ్చింది. కానీ మీరు సిన్సియర్గా మాట్లాడుతున్నా, నేను సిన్సియర్ ఆన్సర్ ఇద్దామని ఆలోచిస్తాను.
అందుకే నేను చెప్పాను అంతే, అందుకే పని చేస్తామేమో భయపడి ముందుగానే చెప్పాను బ్రో.
సరే చెప్పు మమ్మీ, అడిగింది కదా చెప్పు.
అబ్బా నువ్వు చెప్పు.
అయ్యో బాబు, ఇలా కొత్తగా పెళ్ళైనట్టు ఎలా సిగ్గుపడుతున్నారేంటి?
లేడీస్ ఫస్ట్ కదక్క ఎప్పుడైనా, సో అందుకే చెప్పు అని చెప్పు.
అబ్బా, పెళ్ళి అంటే మాత్రం లేడీస్ ఫస్ట్, మిగిలిన అన్నిటికీ మాత్రం బాయ్స్ ఫస్టా?
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
అంటే అది రాజమౌళి
అదే నువ్వు కొంచెం టాక్టివ్ కదా, త- షా తొందరగా అయిపోతుందని నీకు చెప్పమన్నా బావ, అంతే.
అంటే నువ్వు లాగా, అంటే నువ్వు లాగా.
అంటే అట్లానే ఉంటుంది కొంచెం.
ల్యాగ్ ఆర్టిస్ట్ అక్క ఏమో.
కొంచెం.
నాకంత మాట్లాడడం రాదు. సో బావ అయితే టక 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 మాట్లాడుతుంది.
ఓ అత్త కొడుకా.
అట్లా ఒక్క ఒక్క సెకండ్. బేబీ ఇంటి దగ్గర ఉంది కదా, వన్ మినిట్ జస్ట్ జస్ట్ ఆమె లేచి అడుగు, ఒకసారి అడుగుతా.
ఇంకేం కాల్ రాదు. అంటే ఆమెకి one not two fever ఉండే మొన్న, సీజన్ చేంజ్ అయింది కదా.
hello అక్క, ఏం చేస్తుంది జగతి? అవునా, సరే సరే. మా అక్క ఎంత టైం పడుతుంది?
Twenty minutes, thirty minutes.
మేము వెళ్ళడానికి వన్ అవర్ అవుతుంది, ఇంకా వన్ వన్ అవర్ అట్లా అవుతుంది అక్క. సరే సరే అక్క, కొంచెం ఫాస్ట్గా చేద్దామా? సరే కొంచెం ఫాస్ట్గా చేసుకున్నాను. ఏం అంటే బేబీ ఫీవర్తో ఉంది నిన్న, సో అందుకే.
సో టాపిక్ డైవర్ట్ అవద్దని చాలా స్కెచ్ చేసావు కానీ టాపిక్ అయితే డైవర్ట్ అవ్వదు.
అడిగింది
సో ఎలా స్టార్ట్ అయింది, ఎలా యూటర్న్ అయింది?
పెళ్ళిదా?
పెళ్ళి, కెరియర్.
ఓకే, నేను బీటెక్ సివిల్ కంప్లీట్ నాది. సో దాని తర్వాత టూ ఇయర్స్ జాబ్ చేసిన నెల్లూరులో.
నువ్వేం చేస్తుంటావురా?
అక్క నాది అక్క నాది
తిను వండి పెడుతూ తిను వండి పెడుతూ
అక్కడ నన్ను అడిగింది కదా.
సరే సరే
ఏయ్ పర్లేదు.
వద్దులేక.
ఆ, అంటే రెస్పిరేటరీ థెరపీ కంప్లీట్ చేసి టూ ఇయర్స్ జాబ్ చేసిన.
కానీ ఎలా నచ్చాడురా అంటే కానీ ఎలా నచ్చాడురా అంటే
అంటే అదే నాకు ఆ డౌట్ ఏంది, ఒక్క నిమిషం కాదక్క.
అక్కని కాదు కాదు, ఎలా నచ్చాడు అంటే ఏమైనా మ్యాజిక్ చేశాడా, మాయ చేశాడా?
అయ్యి ఎట్లా నచ్చిందంటే నేను మరీ వింతగా.
ఇదే మాటలే, ఇంకా మాటలతో.
మాటలతో మాటలతోనేనా?
ఏ ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
ఇంత ఎంతమంది అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేస్తారు ఇలాగ అతను?
అది మీరు అడగాలి, కొంచెం గట్టిగా అడగాలి.
అంటే నీకు తెలిసినవి ఏమైనా లిస్ట్ ఉంటే చెప్పరా.
నాకేం తెలీదు. అంటే ఫైవ్ మెంబర్స్ అట్లా ఈయనకే ప్రపోజ్ చేశారు.
ఎంతటి రసికుడవో తెలిసెరా నీ.
పెళ్ళి అయిన తర్వాత
పెళ్ళైన తర్వాత అంటే ఇప్పుడు చాలా వస్తాయి మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో.
ఇప్పుడు ప్రపోజల్స్ రావట్లేదు, వేరే వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో.
ఏంటి వస్తున్నాయి బ్రో?
అది చాలామందికి తెలుసు. అవన్నీ తిను హ్యాండిల్ చేస్తాను, నేను ఇచ్చేస్తుంటా తిను, మమ్మీ నువ్వు చూసుకోని.
ఏమని వస్తుందిరా తనకి?
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
ఏవో వస్తాయి పిచ్చి పిచ్చి మెసేజెస్ పెడతారు.
అవి బాగా
ఏ ఒక్క ఒక్క వర్డ్ ప్లీజ్.
అచ్చో అచ్చో వినలేము అది మనం.
అట్లా ఎందుకు వస్తాయో నాకు కూడా అర్థం కాదు.
అందగాడి కాదు అందుకే.
ఇదొక్కటి నాకు బాగా నచ్చుతుంది,
అందగాడు ఆటకొచ్చాడే, సజకడ వేటకొచ్చాడే, కన్ను కొట్టుకొచ్చాడే, మల్లెపూలు చుట్టుకొచ్చాడే.
ఇదొక్కటే నచ్చుతుంది, అదొక్కటే మళ్ళీ నాకు అర్థం కాదు.
కాదా అక్క? నువ్వు కూడా నవ్వుతావు కాదా?
నువ్వు ఇందాకనే కదా అన్నావు అందగాడు అని, అందుకే చెప్పా.
చెప్పు. ఏమంటున్నారు?
ఏమనట్లేదు నాన్న, నీకు ఏది నచ్చకపోయినా నీ వైఫ్ నిన్ను అందగాడు అంటే నువ్వు బ్లష్ అవుతావు చూసావా?
అది నాకు అసలు ఎనలేని ఆనందం.
అంటే నేను అనను కదా ఎక్కువ, అందుకని ఎప్పుడో ఒకసారి వస్తాయి ఆ మాటలు.
ఏదన్నా ఫుడ్ తక్కువైనా సరే ఆ వర్డ్ అనగానే ఇంకా
కడుపు నిండిపోతుంది,
అసలు తినడాడు
అంతే లే, కొంచెం తక్కువ తింటా అంతే.
ఆకలి రాదు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
సో ఇప్పుడు బేబీ ఎన్ని మంత్స్ ఇప్పుడు బేబీకి?
బేబీ.
అక్క ఒక్క నిమిషం, యాక్చువల్లీ చాలాసేపు నుంచి రికార్డ్ అవుతుంది అంత ప్రాంక్ వీడియో. అక్కడ కెమెరా రికార్డ్ అవుతుంది, హాయ్ చెప్పవా? అక్కడ కెమెరా రికార్డ్ అవుతుంది, హాయ్ చెప్పవా?
ఏది?
కనిపించిందా? టీవీ ఉందా? టీవీ పక్కన చిన్న కెమెరా ఉంది.
అక్కడెప్పుడు సెట్ చేసావు నువ్వు?
ఇట్లా హాయ్ చెప్పక్క ఫస్ట్. ఇక రికార్డ్ ఇక్కడ ఉంది, కొంచెం గట్టి.
ఏ హాయ్, అక్కడ బేబీకి రాలేదనేది ఆల్రెడీ మా కెమెరామెన్ చెప్పారు అక్కడ.
ఆ రియల్ కాల్, రియల్ కాల్ బేబీ గురించి కాదు, క్యాజువల్ అది.
మామూలు.
మామూలు చాలా తెలివైనా.
సరే,
అప్పటికే అనుకుంటూనే ఉన్నాను, అరే ముందు చెప్పండి రా బాబు నేను ఎదవను, అరే ముందు చెప్పండి రా బాబు నేను ఎదవను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అది విన్నారు కదా, నిజంగానే ప్రాంక్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా చాలా సీరియస్గానే pranks చేస్తారు. బ్రో ఇది స్క్రిప్టా, ఇది ఫేకా, ఇది ట్రూవా, రీలా అని అడగకూడదు. ఇప్పుడు చూసారు కదా, నేనే ఫస్ట్ బలయ్యాను. సూపర్.
సో లైవ్ ప్రాంక్ ఇక్కడ మీకు చూపించిన కదా అక్కతో.
అరే నువ్వు అటువైపు చూస్తున్నప్పుడు కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదబ్బా పక్కన కెమెరా ఉందని.
నేను
మా వాళ్ళు ఏమైందో, మా వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు అక్కడ ఒక కెమెరా ఉందని. నీకు తెలుసా ముందే?
మనోడి మనోడి
దొంగ మొహం, దొంగ మొహం. అందుకే ఇందాక అంటున్నాడు శివ ఇంటర్వ్యూ అయ్యాకప్పుడు చూడండి అని కదా.
యాక్చువల్ మనోడికి ముందే ఇందాక వచ్చినప్పుడే చెప్పేసిన కొంచెం ఇట్లా ఉండాలని.
నేను పిచ్చిదానిలా కూర్చుని పిచ్చిదానిలా చేస్తా నేను పిచ్చిదానిలా కూర్చుని పిచ్చిదానిలా చేస్తున్నాను.
అది ఆఫ్ చేయవా? అది ఆఫ్ చేయవా?
ఇదంతా రికార్డ్ అవుద్దా? రికార్డ్ అవుతుందా చంద్ర?
ఆఫ్ అయిందా?
ఎక్కడ ఆఫ్ అయింది అబ్బా అది? థర్టీ మినిట్స్ ఏమో రికార్డ్ అయింది ఫ్రెండ్స్.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ yes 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 no.
Record ఆహా ఆఫ్ Off అయినా రికార్డ్ అయి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. నేను ఇక్కడ ఆడియో కూడా ఉంది కాక, ఆడియో కూడా ఉంది కాక, ఆడియో రికార్డ్ ఉంది కానీ నేను దానికి వాయిస్ సింక్ చేసి చేసేస్తున్నా.
చంద్ర చూడు చంద్ర, నిజంగా రికార్డ్ అయిందా?
అయ్యింది అక్క, నేను చేసి వచ్చిన కదా. సరే అక్క, మీరు మనం ప్రాంక్, ఇది ప్రాంక్ అంటే సరే ఇంటర్వ్యూ కంటి కంటిన్యూ చేద్దాం. ప్రాంక్ ఎట్లాగో అయిపోయింది కదా,
అసలు నన్ను చూసి ప్రాంక్ చేయాలని ఎలా అనిపించింది? అప్పటికి అడిగాను కదా, చెప్పాలి కదా. నేను అసలు ఇంటర్వ్యూ చేయను ఇంకా, నేను అసలు ఇంటర్వ్యూ చేయను ఇంకా.
అంటే ప్రాంక్ ప్రాంక్ చేయరా అక్క?
చెప్తే ఇది ప్రాంక్.
నేను కూడా అదే అనుకుంటున్నా.
నైస్ నైస్, బాగుంది, బాగా చేశారు ప్రాంక్.
బాగుంది.
డౌట్ రాకుండా ప్రాంక్ చేసావు బ్రో, నచ్చింది
నిజంగా మీకు తెలీదా? నేను అనుకున్నా ఫస్ట్ రాగానే మీరు అందరూ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే I think దొరికిపోతానేమో.
నిజం. ఇక్కడ అంత అబ్జర్వేషన్ చేయడానికి ఏముండదు. గెస్ట్లు వచ్చారా, కూర్చున్నాం, మాట్లాడామా, షూట్ స్టార్ట్ చేసామా. కానీ అక్కడో కెమెరా ఇక్కడో కెమెరా పెడతారని మాకేం తెలుసు, కానీ అక్కడ పెట్టారు కెమెరా.
నేను అప్పటి నుండి మీరు
సుబ్బు ఏం సుబ్బు నువ్వైనా చెప్పాలి కదా సుబ్బు, అక్కడ కెమెరా ఉంది
ఆ చెప్పేస్తారు.
జాగ్రత్త అని.
మీరు టీవీ చూస్తుంటే కెమెరా చూసిందేమో అని నేను ఆలోచిస్తున్నా.
లేదు, నేనేదో ఫోటో తీసుకుంటున్నాను నా ఫేస్ని.
సరే
ఫైనల్లీ ఇలా చేశారు.
యా
పోనీలేండి. చెప్పండి, ఇప్పటికైనా సీరియస్గా మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఇంకా కాల్స్ రావు ఏమి రావు, అన్నీ బంద్ చేసేస్తారు. అంటే మధ్యలో అదేదో వచ్చింది వచ్చిపోయింది ఇట్లా.
అదంతే, కొన్ని golden moments repeated not repeated again again.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
కానీ ఇవన్నీ క్యాప్చర్ అవుతున్నాయి మంచి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.